Welcome to Mahaguru YouTube channel. ఇంతకుముందు వీడియోలలో నిజ గురువులు ఎలా ఉంటారు, వారి లక్షణాలు ఏమిటో చూసాము. అలాగే కొంతమంది గురువులను కూడా దర్శించుకున్నాము. మీరు ఆ వీడియోలు చూడకపోతే ఒకసారి చూడండి. మహాగురు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో నిజ శిష్యులు అస్సలు చేయకూడని పనులేమిటో చూద్దాము. సిద్ధగురు శ్రీ రమణానంద మహర్షి వారు తెలిపిన ఈ బోధను వినండి, గురువుని సంతుష్టుడిని చేయండి, తద్వారా శివశక్తుల కటాక్షాన్ని పొందండి, ముక్తి మార్గంలో పయనించండి.
శివాశక్తి రుద్రులకు లంక వేసేవాడెవరు? గురువు. గురువు లేకుండా ఏమి రాదు. ఎప్పుడు ఒక వ్యక్తి గురువును ఆరాధించి దూరం అవుతాడో వాడి ఆధ్యాత్మిక సాధన కుప్పగూలింది అని అర్థం. గుర్తుపెట్టుకోండి. జీవితంలో ఒకేసారి గురుపాదాలు పట్టుకోవాల. పట్టుకున్న తర్వాత ప్రాణం అట్లే పోవాల. చూశారా? జీవితంలో ఒకసారి గురువును పట్టుకున్న తర్వాత ఛీ అని తన్నినా తరిమేసినా పాదాలు విడువను అన్నటువంటి దృఢభక్తిని పట్టుకోవాలా. శివాశక్తి రుద్రులు ఎప్పుడు సుప్రసన్నులవుతారు అంటే గురువు విషయంలో నువ్వు దోషము చెయ్యరాదు. చూశారా? చాలామంది గురువును ఆశ్రయిస్తారు, కొన్ని సంవత్సరాలు సేవ చేస్తారు, చివరికి వాళ్ళే శత్రువులుగా మారిపోతారు, విరోధులుగా మారిపోతారు, హాని చేసేవాళ్ళుగా మారిపోతారు. మీరు ఏ గురువు తీసుకోండి, రమణ మహర్షిని తీసుకోండి, మీకు ఇష్టం వచ్చిన గురువుని తీసుకోండి, వాళ్ళే మారిపోతారు. ఏమిటి కారణం అంటే అహంకారము. అహంకారము కాల్చడానికి గురువును పట్టుకున్నావు, నీకెందుకురా అహంకారము? ఎవడురా నువ్వు? కోనికిస్కగాడివి, నీకెందుకయ్యా అహంకారము? దాన్ని నాశనం చేయి. చూశారా? నెంబర్ 2 అసూయ. ఎవడి భక్తి వాడిదే, ఎవడి సంస్కారం వాడిదే, ఎవడి ప్రేమ వాడిదే. No interference, no suggestions, no comments. చూశారా? అంటే అహంకారంతో కొంతమంది పడిపోతే అసూయతో మరికొంతమంది పడిపోతారు. ఇక మూడోది ఏం తెలిసిన సంస్కార రాహిత్యం. సంస్కారం లేకపోవడం కూడా పడిపోతారు.
గురువు అన్నవాడు నీకు విషమిచ్చి నువ్వు తాగరా అన్నప్పుడు, నా గురువు నన్ను చంపాలని చూస్తున్నాడే ఈ దుర్మార్గుడు అనుకుంటే వాడు నిజమైన శిష్యుడు ఎట్లవుతాడు? తాగిన తర్వాత తెలుస్తుంది వాడు తాగింది విషం కాదు అమృతము అని. చూశారా బాబు, జీవితంలో పెద్ద అపరాధం ఏమిటిది అంటే నీవు ఆశ్రయించిన గురువును నీవు విడిచిపెట్టడము, నీ గురువుకు పంగనామాలు పెట్టి దూరమైపోవడము. ఈ రెండు ఎప్పుడు చేయకూడదు. ఇంకా గురువుకే హాని చేయాలని చూస్తే అయిపోయింది, వాడికి ఇంకా మానవ జన్మ ఉండదు, రవరబాది నరకాల్లో పడతాడు వాడు. నీకు ఇష్టముంటే ఆరాధించు, లేకంటే మానేయి, అంతవరకే. Shiva Shakti Rudra గురు, ఈ నాలుగు నువ్వు స్ట్రాంగ్ చేసుకోవాలా, గుర్తుపెట్టుకోవాలా. Shiva Shakti Rudra ఈ ముగ్గురు కూడా గురువు అనుగ్రహము లేకుండా నీకు సుప్రసన్నులు గారు, కటాక్షాన్ని ఇవ్వరు.